మొన్న తీసుకున్న శారీస్లో ఇది లాస్ట్ అండి. అసలు మళ్ళీ చీరలు ఎంత వద్దనుకుంటున్నానో మనసులో, కానీ బయటకు వెళ్తే మళ్ళీ తప్పదు తీసుకోవడం నచ్చిన వాటిని. మీరు ఇలా అంటుంది, ఎప్పుడు ఇలాగే చెప్తుంది తీసుకుంటా ఉంటుందని తిట్టుకోకండి. నేను తీసుకున్న శారీస్లలో ఇంకా ఇది అయితే ఈరోజు చూపిస్తున్నాను లాస్ట్ శారీ ఇది. ఎలా ఉందో చెప్పండి. ఇలా ఇలా ఏమంటారు దాన్ని, ఇలా పట్టుకుంటే అలా సాగిపోతున్నట్టు అనిపిస్తుందండి శారీ ఇది. చూడండి, ఇలా అంతా కూడా బూటీ వచ్చేసింది. ఇది నెమళ్ళ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బార్డర్ అంతా ఇలా వచ్చింది. పైనేమో ఇలా చిన్నగా వచ్చిందనమాట. ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినట్టుందండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినట్టుంది. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చిందనమాట. కుచ్చులు వేయించుకుంటే బాగుంటుంది ఏ శారీస్కైనా. మొన్న నేను తీసుకున్న ఆ కలంకారీ శారీస్ కూడా అన్నింటికి కుచ్చులు వేయిస్తే బాగుంటుంది లుక్ అనేది, అంటే గ్రాండ్ రిచ్ లుక్ ఉంటుంది అనమాట. చూడండి ఈ శారీ అంతా కూడా ఇలా వచ్చింది. పళ్ళు ఇదే అంచు కింద బార్డర్ పెద్దగా వచ్చింది, పైన వచ్చేసి చిన్నగా వచ్చింది అనమాట. బాగుందా? కలర్ అయితే చాలా బ్రైట్గా ఉంది కదా. ఫంక్షన్స్కి కానీ నైట్ టైము అలా కట్టుకుంటే బాగుంటుంది అనమాట లుక్. బాగుందా చెప్పండి.